రావణాసురుడు సీతమ్మ దగ్గరికి భిక్షాందేహి అను వచ్చి సందేశం. సీతాదేవిని అపహరించుకొని పోగా గ్రద్ద వచ్చి అడ్డుకొని సందేశం. రాములవారు సీతాన్వేషణ చేయుట. జటాయువు రాములవారికి సందేశం ఇచ్చుట. శబరి ఎంగిలి పళ్ళను రాములవారు తినుట. రాములవారికి ఆంజనేయ స్వామి పరిచయం. సుగ్రీవునికి రాముల వారికి ఆంజనేయ స్వామి స్నేహం కల్పించుట. సుగ్రీవుడి అన్న వాలి కలిపి కొట్టుకునుట. వాలి చనిపోగా వాని భార్య వచ్చి సందేశం. సుగ్రీవుని పట్టాభిషేకం. సుగ్రీవుడు రాముల వారికి సీతాదేవిని త్వరలో వెతుకుతనని చెప్పి సందేశం. హనుమంతుడు లంకకు సముద్రాన్ని లంఘించడం. హనుమంతుడు లంకిని వధించటం. హనుమంతుడు సీతాదేవిని కనుగొనుట. రాక్షసులు సీతాదేవిని ఓదార్చుట. సీతాదేవి హనుమంతునికి చూడామణి ఇచ్చుట. రావణాసురుడికి హనుమంతుడు హెచ్చరిక జారీ చేయుట. హనుమంతుడు లంకను తగలబెట్టుట. సీతను చూసిన ఆనందంలో రాములు వారికి హనుమంతుడు చెప్పుట. సముద్రుడిపైకి రాముడు బాణము లంఘించుట. రాములు వారు వారధి కట్టుట. రాములు వారు శివలింగము ప్రతిష్ఠించుట. విభీషణుడు రాముల వారిని శరణు జొచ్చుట. నాగబంధనములో చిక్కుకున్న లక్ష్మణుడు. జాంబవంతుడు సంజీవిని పర్వతము తెమ్మని హనుమంతునికి ఆజ్ఞాపించుట. హనుమంతుడు సంజీవిని పర్వతము తెచ్చుట. హనుమంతుని పైకి బాణములు సంధించుట. మైరావణుడు రామలక్ష్మణులకు నాగబంధములతో బంధించి నాగలోకమునకు తీసుకొని పోవుట. గరుత్మంతుడు వచ్చి నాగబంధములను విడిపించుట, నాగబంధనములచే విడిపించుట.
రాముడు ఇంద్రజిత్తు తలకాయను తెగదెంపుట. కుంభకర్ణుడును నిద్ర లేపుట. కుంభకర్ణుడు యుద్ధములో విజృంభించుట. రామ రావణుల యుద్ధము. యుద్ధములో అనేక మంది రాక్షసులను సంహరించుట. రామలక్ష్మణుల యుద్ధము తరువాత అయోధ్యకు బయలుదేరుట. రాముని పట్టాభిషేకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.